మీరే చూస్తారు, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టోలో గతం కన్నా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తుంది. ఈ యొక్క ఈ యొక్క ఫలితాలన్నీ ఐదు గత ఐదు సంవత్సరాల మన శ్రమ బట్టి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వీళ్ళందరికీ వీళ్ళందరి యొక్క ప్రభావం రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పకుండా మే పదమూడున మనం ఆ ఫలితాలని సాధించుకుంటాం. ఆ తర్వాత జూన్ మూడవ తారీఖున ఆ ఫలితాలు వెల్లడైన తర్వాత మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ ఈ యొక్క చేరికలు అన్నటువంటివి ఇక ముందు కాలంలో కూడా కంటిన్యూ ఇలాగే కంటిన్యూ అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. రాజేష్ గారి ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ నూరు కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారి వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా ఐదు సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ ముస్లిం సోదరులు కానీ హిందువుల్లో ఉన్నటువంటి పేదలు బడుగు బలహీన వర్గాలు కానీ ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారనంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం అదే దానికి కారణం. సో ఉదాహరణకి చెప్పుకుంటే ఈ యొక్క పాలనలో ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి రాజేష్ గారి ఆధ్వర్యంలో రాజేష్ గారి రాజేష్ ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి క్రిస్టియన్ సోదర సోదరీమణులందరూ నూరు కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
వారి వారికి వివిధ రకాలైనటువంటి పథకాల కింద, అంటే నేను ముందుగా ఒక్క ఒక్క మాట చెప్తాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కులాలకి మతాలకి అతీతంగా శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ కులానికి చెందినా ఏ మతానికి చెందినా ప్రతి ఒక్కరి సంతోషం, ప్రతి ఒక్కరి సంక్షేమమే లక్ష్యంగా ఐదు సంవత్సరాల కాలం పరిపాలించిన నేపథ్యంలో క్రిస్టియన్ సోదరులు కానీ, ముస్లిం సోదరులు కానీ, హిందువుల్లో ఉన్నటువంటి పేదలు, బడుగు బలహీన వర్గాలు కానీ, ఈవెన్ అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఆకర్షితులయ్యారని అంటే అది అందించినటువంటి సుపరిపాలన, ఆ ప్రజా సంక్షేమ పాలన, సంక్షేమ రాష్ట్రం మే దానికి కారణం. సో ఉదాహరణకి చెప్పుకుంటే ఈ యొక్క పాలనలో ఇప్పుడు మనం క్రిస్టియన్ సోదరుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సంబంధించి చాలా చాలా బెనిఫిట్స్ మనం ఇవ్వడం జరిగింది. ఒక హోలీ హోలీ ల్యాండ్ జెరూసలం విజిట్ కోసంగా వెయ్యిన్ని అరవై మంది బెనిఫిషరీసు ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్ల రూపాయలు. జగనన్న ప్రతి స్కీమ్ కింద అమ్మ ఒడి కావచ్చు, వాహనమిత్ర కావచ్చు, బార్బర్స్, టైలర్స్, వాషర్మెన్ విధులు కావచ్చు, fisher financial assistance to hawkers కావచ్చు, జగనన్న విద్యా దీవెన కావచ్చు, వసంత్ వసతి దీవెన కావచ్చు, చేయూత కావచ్చు, ఆసరా కావచ్చు, హానరోరియం టు ప్యాస్టర్స్ అది కావచ్చు. దానిలో ముఖ్యంగా పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు ప్యాస్టర్స్కి హానరోరియం కింద ఇచ్చాం. మంత్లీ హానరోరియం టు ప్యాస్టర్స్ ఇంకొక డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. One time one time corona grant కింద పద్నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు నేను గతంలో చెప్పింది. మత్స్యకార భరోసా, కళ్యాణమస్తు, నేతన్న నేస్తం, పెన్షన్ కానుక, subsidies to mobile dispensing units కానీ, జగనన్న విదేశీ విద్యా దీవెన, construction of churches construction of చర్చెస్కి ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు. ఈ రకంగా ఒక్క అన్ని అన్ని మతాలకు చెందినటువంటివి, ఈ దో హిందువులకు సంబంధించి ధూపదీప నైవేద్యాలకు సంబంధించినటువంటివి ఉన్నాయి. అలాగే ముస్లిం సోదరులకి చర్చెస్ కన్స్ట్రక్షన్కి ఇచ్చాము, టెంపుల్ కన్స్ట్రక్షన్కి ఇవ్వడం జరిగింది. నేను చెప్పినట్టుగా కులము మతము లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమమే లక్ష్యంగా పెట్టుకుని ఈరోజు పరిపాలన సాగించినటువంటి నేపథ్యంలో వీరందరూ కూడా భవిష్యత్తులో కూడా, ఇప్పటి వరకు మాత్రమే కాదు, భవిష్యత్తులో రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజా సంక్షేమమే, రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతుందని బలంగా నమ్ముతూ ఈరోజు నూరు కుటుంబాలు కనపర్తిపాడు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం రాజేష్ గారి ఆధ్వర్యంలో ఇది ఇంకా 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 కూడా మిగతా ఒక కనపర్తిపాడుకు మాత్రమే పరిమితం కాదు, రాబోయే రోజుల్లో చాలామంది ఈ రకంగా ఆకర్షితులై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది. వచ్చినటువంటి చేరిన ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగానే భావించడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకి ఏ రకంగా అయితే గౌరవం ఇస్తామో, ఏ రకమైనటువంటి మర్యాద ఇస్తామో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ మంచి బాగోగులు చూసుకుంటామో అదేవిధంగా అన్ని బాగోగులు వాళ్ళ సంక్షేమం కానీ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందనని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీరే చూస్తారు, రాబోయేటటువంటి కొద్ది రోజుల్లో మేనిఫెస్టో అన్నటువంటిది రిలీజ్ అవుతుంది. మేనిఫెస్టోలో గతం కన్నా ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తుంది. ఈ యొక్క ఈ యొక్క ఫలితాలన్నీ ఐదు గత ఐదు సంవత్సరాల మన శ్రమ బట్టి ఆకర్షితులై ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి వీళ్ళందరికీ వీళ్ళందరి యొక్క ప్రభావం రాబోయేటటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పకుండా మే పదమూడున మనం ఆ ఫలితాలని సాధించుకుంటాం. ఆ తర్వాత జూన్ మూడవ తారీఖున ఆ ఫలితాలు వెల్లడైన తర్వాత మీ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ ఈ యొక్క చేరికలు అన్నటువంటివి ఇక ముందు కాలంలో కూడా కంటిన్యూ ఇలాగే కంటిన్యూ అవుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు. రాజేష్ గారి ఆధ్వర్యంలో కనపర్తిపాడు నుంచి.